అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు కింద ఇప్పటికీ డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఇక ఈ రైతు బంధు కింద ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళందరూ కూడా ఇలా చేస్తే మనకు డబ్బులు జమ అవుతాయి. ఇక ఈ రైతు బంధు కింద ఈరోజు అయితే మనకు దాదాపు 20,000 రూపాయలు ఇన్ని ఎకరాల రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతుందండి. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తారో అనే సమాచారాన్ని అంతా కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. తెలంగాణలో మరిన్ని పథకాలు అయితే రాబోతూ ఉన్నాయండి. మరిన్ని పథకాల గురించి మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అలాగే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగించాలని అధికారులను అయితే ఆదేశించారు. ఇక ట్రెజరీలో ఉన్నటువంటి నిధులను అయితే ఈ రైతు బంధు సాయం కింద రైతులకైతే విడుదల చేయడం జరిగింది. ఇక ప్రస్తుతానికి రైతులకు చూసుకుంటే మనకు 3 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది రైతులకి. ఇక 4 ఎకరాల వరకు అయితే ఈరోజు డబ్బులు జమ కాబోతున్నాయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల్లో భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు దాదాపు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 20,000 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక ఖచ్చితంగా ఈ డబ్బులు మీకు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఈ రైతులకు మాత్రమే అమౌంట్ అనేది జమ అవుతుంది. ఒకవేళ మీకు ఇప్పుడు వరకు జమ చేసినటువంటి 3 ఎకరాల డబ్బులు మీకు రాకుండా ఉంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ సంప్రదించినట్లయితే మీకు ఈ 3 ఎకరాల డబ్బులు కూడా జమ కావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈరోజు 4 ఎకరాల వారికి అయితే డబ్బులు పడుతున్నాయి. అన్ని జిల్లాల వారికి డబ్బులు పడతాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అంటూ చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. ఇలాంటి తెలంగాణ గురించి మరిన్ని పథకాల గురించి మీరు తెలుసుకోవాలంటే ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.